రాయచూరులోని దర్గా. చాలా ఫేమస్ అయిన దర్గా. ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరుతాయంట. ముఖ్యమైన మొక్కు, ఒక మొక్కు మొక్కుకోవడానికి వచ్చాం మేము. ఎంత చక్కగా ఉంది వాతావరణం, చాలా చక్కగా ఉంది. ఫోన్ చూడు ఎవరు. తిన్నారా మీరందరూ? మేమైతే తినలేదు, తినాలి. ఎవరు? అర్జున్ అర్జున చెప్పు. రాయచూరుకి వచ్చినాం, గుడికి వచ్చి.
కన్నడలో చెప్పాలి, కన్నడలో చెప్తే.
పాపిడి పాపిడి అవే దాన్ని అటుకులు అంటారా? ఇది పకోడా. రసగుల్లా, వైట్ రసగుల్లా.
కవర్లు అయిపోయినాయి.
ఇది ఓపెన్ చేయ, ఇది తిందాం ఫస్ట్. వాటర్ వాటర్. మా ఆయన ఒరే నీ అమ్మ అంటున్నాడు.
బజ్జీస్ పైన చేసిన.
పుంటుకూర పప్పు. ప్లేట్. రైస్ ఓపెన్ చేయి ఫస్ట్. గులాబ్ జామ్ ఓపెన్ చేయి. ఇది రసగుల్లా. నేను ఒకటి తిని నాకు ఒకటి ఇయ్యి. ఈగలు వస్తుంది. ఇది నువ్వు ఒకటి తిని నాకు ఒకటి.
స్వీట్ తినేమా? తిని అన్నం తింటావా? ఇది తీస్తే స్వీట్ ఎంగలే వాళ్ళ.
ఒకటి నోట్లో వేసుకో నువ్వు, నేను ఒకటి నోట్లో వేసుకుంటా. అట్లే గుడుక్కుమని వేసుకో.
రసం తాగవా?
నువ్వు తిను ఒకటి, నేను ఒకటి తింటా. తర్వాత నువ్వు కొంచెం రసం తాగు, నేను కొంచెం రసం తాగుతా. నా నోట్లో వేస్తే అట్లా పిసుకుతావు కదా మళ్ళీ దాన్ని.
రసం తాగితే మరి.
చాలే, నువ్వు తిను.
అసలు నాకే ఇస్తున్నా, పార్సల్ తీసుకోవా?
ఎంతనే అదింత?
30 రూపాయలు.
నాకు ఆ లడ్డు లడ్డే ఎట్లే నోట్ల, మళ్ళీ నా చెయ్యాడ వేసుకుందును. మళ్ళీ పిసుకుతావు కదా దాన్ని.
మంచిగా.
ఇప్పుడు నువ్వు ఆల్రెడీ తింటివి, మళ్ళీ మళ్ళీ మంచి సగం అంట.
చిన్నపిల్ల సాకినట్లు నేను.
మళ్ళీ నా చెయ్యి గలీజు, నీ చెయ్యి గలీజు అవుతుంది. బాగుంది కదండి, ఎక్కువ స్వీట్ లేకుండా మంచిగా ఉంది.
చల్దునా ఇది?
ముడి కట్టేస్తే అట్లా పడద్దు, స్వీట్ తినలేములే మనం. బాగుంది, శ్వేతలకు నచ్చుతుంది స్వీట్. మంచిగా ఉంది. అన్నీ అట్లా వేయకూడదు, దోమలు వస్తాయి, ఈగలు వస్తాయి. మంచి అలవాటు కదా, అది ఇచ్చుకోపా. సర్లే, అక్కడ చల్లు నీళ్ళు.
నీళ్ళు తాగకే.
అనే ఆ నీళ్ళు చల్లని లేదు.